Praise the Lord. ఆశ్చర్యకరుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి 21 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయ్యుండి మిమ్ములను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రతిరోజు వాక్యము వింటూ ప్రభువు యందు బలపడుతున్నారా? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆత్మీయముగా ఎదుగుతున్నారా? ఈ దినములలో మనకు ఎంత ప్రార్థన ఉంటే అంత మంచిది. ఎంతగా వాక్యమును మనము ధ్యానము చేస్తే అంతగా దీవించబడతాం. అపవాది మనలను గలిబిలి చేసి పాడు చేసి దేవునికి దూరపరచాలని ప్రయత్నం చేస్తాడు. నేటి దినములలో అనేక మంది దేవుని పిల్లలలో చెప్పలేనటువంటి వేదనా బాధలు, కష్టాలు, కన్నీరు, వ్యాధులు, దుఃఖము ఇవన్నీ కూడా కుటుంబాలలో చూస్తున్నాం. అయితే వాటిని చూచి అధైర్యపడవద్దు, వాటికి భయపడవద్దు. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యముగా ఉండండి, లోకమును నేను జయించాను అని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 16వ అధ్యాయం ఆఖరి వచనములో ఆయన సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా ధైర్యము కలిగి దేవునిలో సాగుటకై ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభువు మనతో మాట్లాడే మాటలు విందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 7వ చరణం. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున చదవబడిన వాక్యము నుండి వింటున్న మాతో మీరు మాట్లాడండి. మీ మాటలు వింటుండగా మాకు ఆదరణ కలగచేయండి. మీ మాటలు వింటుండగా మాకు జీవాన్ని కలిగించండి. ప్రతి కుటుంబం క్షేమము కలిగి సంతోషదాయకముగా నీలో సాగుటకు సహాయము దయచేయండి. ఈ దినమున బలహీనులైన వారిని బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, గుండె చెదిరిన వారిని బాగు చేయండి, నశిస్తున్న ఆత్మలను రక్షించండి. వాక్యము ద్వారా మమ్ములను కట్టి మీ పరలోకపు ఈవులు అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథమునందు దావీదు భక్తుడు మాట్లాడుతూ, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను అంటాడు. దావీదు ఎక్కడికి వచ్చినటువంటి సందర్భములో ఈ మాట మాట్లాడుతున్నాడు? యెరూషలేమునకు రాజుగా వచ్చిన సందర్భమా, లేక భూమికి దేవుని చేత వచ్చిన సందర్భమా? ఆలోచిస్తే భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు దేవుని యొక్క ప్రణాళికను బట్టి వచ్చినవాడే. అప్పుడు అంటాడు. ఎప్పుడు దావీదును గూర్చి పుస్తకపు చుట్టలో దేవుడు రాశాడు? దావీదును గూర్చి దేవుడు రాయడానికి గల కారణమేమిటి? కీర్తన గ్రంథము 139వ కీర్తన 16వ చరణం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. దావీదు భక్తుడు మాట్లాడిన మాట ఆలోచించండి. నేను పిండముగా కూడా కాకముందే నీ కన్నులు నన్ను చూచాయి. నా దినములలో ఒక్కటైనా నియమింపబడకముందే నా దినములన్నీ కూడా నీ గ్రంథములో నీవు వ్రాశావు అన్నాడు. అంటే ప్రతి మనిషి జీవితములో అతడు తల్లి గర్భములో పిండముగా పడకముందే దేవుడు ఆ వ్యక్తిని తనలో తాను చూచుకుంటున్నాడు.
కారణం, మనము క్రీస్తులో నుండి వచ్చిన వారం గనుక మనలను ఆయనే తనలో చూసుకొని మన దినములను ఆయన గ్రంథమందు వ్రాసుకుంటున్నాడు. సోదరుడా, సోదరి, చాలాసార్లు నేనెందుకు పుట్టాను, దేవుడు నన్నెందుకు పుట్టించాడు అని బాధపడతాం. మనకు కలిగిన కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, లేక మనము అనుకున్నటువంటి గురికి చేరలేనప్పుడు చాలాసార్లు బాధ నుండి నేనెందుకు పుట్టానో, నాలాంటి వాడు పుట్టకూడదు అని నిందించుకుంటాం. మన యొక్క పుట్టుక మరణాలు మన చేతుల్లో లేవు, దేవుని యొక్క చేతులలో ఉన్నాయి. యోబు భక్తుడు కూడా నేను పుట్టకపోతే బాగుండేది అని తనకు శ్రమ కలిగినప్పుడు తనని తాను నిందించుకున్నాడు. దేవుని పిల్లలుగా మనము ఎందుకు భూమి మీద పుట్టామో మనకు తెలియకపోవచ్చు, గాని పుట్టించిన దేవునికి తెలుసు. నీవు పుట్టకముందే నిన్ను గూర్చి తన గ్రంథములో ఆయన వ్రాసుకున్నాడు. ఆ ప్రకారముగానే నీవు భూమి మీదకొచ్చావు. నిన్ను గూర్చి ఆయన ఏమైతే వ్రాశాడో, నువ్వు ఎలాగుండాలని, దేనికి ఉపయోగకరముగా ఉండాలని, నీ విషయములో దేవుడు ఏమి తలంచి ఉన్నాడో ఆ ప్రకారముగానే ఆయన నిన్ను పుట్టించాడు. అంతేకాదు, దావీదు పలికిన ఈ మాట ఒక ప్రవచనమై క్రీస్తులో నెరవేర్చబడింది. దావీదు భక్తుడు ఆత్మపూర్ణుడై పలికిన అనేక మాటలు ప్రవచనాలుగా భవిష్యత్కాలములో నెరవేర్పు జరిగాయి. అవి ఎలాగో చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనము నుండి, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములును పాప పరిహారార్థ బలులును నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. దేవుని లేఖనములో ప్రభువుని గూర్చి తండ్రియగు దేవుడు ఏమైతే వ్రాశాడో అది నెరవేర్చడానికి ప్రభువు లోకానికి వచ్చినట్లుగా ఈ ప్రవచనం మనకు జ్ఞాపకం చేస్తుంది.
ఆయన ఏ కార్యము నిమిత్తమైతే లోకానికి పంపబడ్డాడో ఆ కార్యాన్ని నెరవేర్చడానికి సంపూర్ణమైన సిద్ధపాటు కలిగిన వాడై ప్రభువు ఆ కార్యమును నెరవేర్చాడు. సోదరుడా, సోదరి, నిన్ను కూడా ప్రభువు ఈ లోకానికి పంపడానికి, నీవు ఈ లోకములోనికి రావడానికి ఆయన ఆలోచన ఒకటి ఉంది. అది ముందు మనము తెలుసుకోవాలి. దేవా, నేనెందుకు నిర్మించబడ్డాను? నన్నెందుకు భూమి మీద సృష్టించావు? నన్ను గూర్చి నీ ఆలోచన ఏమిటి అనేది ముందు మనం తెలుసుకోవాలి. మనం మన పెరటిలో ఒక మొక్క నాటాలి అంటే దాన్ని గూర్చిన ఫలమేమిటో అని ఆలోచించి గాని ఒక మొక్కను నాటం. ఏ మొక్క మడితే ఆ మొక్కను మనము నాటం. కారణం, దానివల్ల ప్రయోజనమేమిటో, దానిని దేని కొరకు ఉపయోగిస్తామో, దాని ఫలమేమిటో అని ఆలోచించి నాటతాం. అలాగే ప్రభువు కూడా నిన్ను వ్యర్థముగా భూమి మీద పుట్టించలేదు సుమా. నువ్వేదో లోకములో తినడానికి, త్రాగడానికి, నిష్ఠానుసారముగా జీవించడానికి పుట్టినవాడవు కావు. దేవుని చిత్తమును నెరవేర్చడానికి భూమి మీద పుట్టావు. అయితే నీ విషయములో దేవుని చిత్తమేమిటో నీవు తెలుసుకోవాలి. నిన్ను బట్టి దేవుడు ఏ కార్యము చెయ్యాలి అనుకున్నాడో అది ఎరిగి దానిని నీవు నెరవేర్చాలి. అప్పుడు నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీయందు ఆనందిస్తాడు. ఆయన పనిని నీవు శ్రేష్టముగా చేశావు గనుక నిన్ను బట్టి ఆయన బహుగా సంతోషించి నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదు భక్తుడు వ్రాయబడిన ప్రకారము నేను వచ్చాను అన్నాడు. అంటే దావీదునకు తెలుసు తాను ఎందుకు పంపబడ్డాడో లోకానికి. దావీదుకు తెలుసు దేవుడు తనను గూర్చి ముందుగానే తన గ్రంథమందు లిఖించుకున్నాడని. ఈ రోజున మనమును దేవుడు మనలను గూర్చి ముందుగానే ఒక ఆలోచన కలిగున్నాడని, మనల్ని గూర్చి తన గ్రంథమందు ఆయన వ్రాసుకున్నాడని, దాన్ని నెరవేర్చడానికే నేను లోకానికి వచ్చాను అని గ్రహించిన వారమై దేవుని చిత్తమును నెరవేర్చి ఆయనను సంతోషపరచడానికి ప్రభువు కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృప తోడుగా ఉంచి నడిపించండి. వారి కుటుంబములకు క్షేమాభివృద్ధిని కలిగించి ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకి తోడైయుండునుగాక. ఆమేన్.